All India Anganwadi Workers and Helpers Union demands Day జులై పదవ తారీఖున ప్రతి సంవత్సరము కూడా జరుపుకుంటాం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరము గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ డిమాండ్స్ డే ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న అన్ని మండల పట్టణ కేంద్రాలలో జర జరుపుకుంటున్నాము. గత ప్రభుత్వము అంగన్వాడీ కార్యకర్తలు చనిపోతే మట్టి ఖర్చు ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పింది. మినీ వర్కర్లందరినీ మెయిన్ వర్కర్లుగా చేస్తానని చెప్పింది. సూపర్వైజర్ పోస్టులు కానివ్వండి, ఆ వేతనము పెంచుతాను అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వము ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఆ జులై నెలలో మేము వస్తే మీకు న్యాయం చేస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే విధంగా ఇప్పుడు చర్చలకు పిలిచి, యూనియన్ లీడర్లను చర్చకు పిలిచి అంగన్వాడీ కార్యకర్తల ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రెండోది, అనేక జిల్లాలలో అంగన్వాడీ కార్యకర్తల మీద రాజకీయ వేధింపులు, ఇవి ఉన్నత అధికారులకు కానివ్వండి, మంత్రులకు కానివ్వండి, సీఎం గారికి కానివ్వండి తెలిసి జరుగుతున్నాయనేది మేము అనుకోవట్లేదు. స్థానికంగా ఈ రాజకీయ వేధింపులు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి వాటన్నిటినీ కూడా వాళ్ళ జోక్యం చేసుకొని అంగన్వాడీ కార్యకర్తలను ఎవరినీ కూడా తొలగించకుండా చూడాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Supraja, Anganwadi Workers and Helpers Union N T R జిల్లా కార్యదర్శి.